Hi Zubair,
Hi bro, చెప్పండి.
ఏం గ్యాప్ వచ్చినట్టు ఉందిగా? సంక్రాంతి పండుగ ఎలాగైంది?
కొంచెం బిజీ, హెక్టిక్ షెడ్యూల్ బాగా జరిగింది. అత్తగారింటికి వెళ్ళాను.
ఈ సంక్రాంతి పండుగ ఈ పనులు అన్నిటితోని బాగా హెడేక్ వచ్చేసింది. మంచి ఇరానీ చాయ్ కావాలి జుబేర్, నీకు తెలిసింది ఏమైనా ఉందా?
ఇరానీ చాయ్ ఉందన్న, జాంపేటలో ఆజాద్ చౌక్లో ఉంది. వెళ్దామా?
అవునా, వెళ్దామా?
పదండి, let's go.
కొంచెం బాగుండాలి, టేస్ట్ బాగుండాలి, నీదే బాధ్యత.
సూపర్ ఉంటుంది. మేము రెగ్యులర్గా అక్కడ తాగుతాం. పదండి వెళ్దాం.
ఓకే గో. నువ్వు చెప్పింది
ఎస్, అదే
ఆల్ఫా ఇరానీ దమ్ చాయ్ ఏమన్నంట, ఎంత ఏమన్నా అనేది చూద్దాం మరి, పద వెళ్దాం.
ఏ వన్ అంటే మరి ఏ వన్గానే ఉంటుంది. పదండి, టేస్ట్ టేస్ట్ చూద్దరు కానీ నేనైతే చాలాసార్లు తాగాను, బాగానే నచ్చింది.
ఈ ఓకే, నేనైతే ఇదే ఫస్ట్ టైం తాగుదాం.
Let's go.
Let's go. వేడి వేడి చాయ్
సో తాగండి, ఎట్లా ఉందో తాగేసి ఎలా ఉంది చెప్పండి.
ఒకటి తాగు, సూపర్ ఉంది.
బాగుందా?
వాహ్ తాజ్ అంటారు చూసావా, అలాగే
అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. వా తాజ్ బాగుంది కదా
వా తాజ్, మంచి ఇరానీ చాయ్
అన్న. వీళ్ళదే biryani సెంటర్ కూడా ఉంది, వ్లాగ్ చేసేద్దాం ఈరోజు.
చేసేద్దాం. Biryani కూడా టేస్ట్ చేసేద్దాం, రివ్యూ ఇచ్చేద్దాం.
Okay okay
Let's go. ఈ చాయ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Thank you for referring me this A one alpha chai.
okay, you are welcome. Irani chai only ten rupees friends. And ఇందాక మనం టీ తాగాం కదా, ఇదే ఆల్ఫా biryani పాయింట్. ఇది కూడా వాళ్ళదే. ఇప్పుడు ఇందులోనే మనం food బ్లాగ్ చేయబోతున్నాం.
ఇందాక మనం చాయ్ టేస్ట్ చేసాం కదా, అదిరిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే biryani టేస్ట్ చేసేద్దాం. ఇక్కడ వీళ్ళ దగ్గర స్పెషల్ వచ్చేసి చికెన్ దమ్ biryani, ఇంకా ఫ్రై పీస్ biryani అంట. మన అంకుల్ గారు ఇప్పుడు పంపించేస్తా అన్నారు. అదిగోండి అంకుల్ గారు కూడా రెడీగా ఉన్నారు. సో చూస్తే మన అంకుల్ గారు కూడా వచ్చేసారు. అంకుల్ గారు, మరి మీరు ఇందాక చెప్పినట్టు ఫ్రై పీస్ biryani, దమ్ biryani మరి మాకు వేడి వేడిగా స్పెషల్ది తెప్పియండి. ఓకే
food అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది టేస్ట్ చూసి అది ఎలా ఉందో కూడా మేము ఇప్పుడు మీకు రివ్యూ ఇవ్వబోతున్నాం. ఇది fry piece and dum biryani.
Friends, మన biryani రెడీ వచ్చేసింది. దమ్ biryani మాస్ స్టైల్ మాట, మంచి mass mass biryani, Irani biryani taste చేసేద్దాం.
ఆగలేక తినేసా ఫ్రెండ్స్, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది.
సూపర్ ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ.
మా స్టైల్లో తినాలనుకునేవారు ఇతను.
మా స్టైల్లో ఇరియా ఇరానీ biryani తినాలనుకునే వారికి ఇది నచ్చింది, బాగుంది టేస్ట్.
ఇరానీ కాదు, దమ్ biryani ఇది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కట్ చేసేయడం అది అన్నమాట.
చాలా బాగుంది ఫ్రెండ్స్. కట్టా ట్రై చేద్దాం.
నైస్. ప్రైసెస్ కూడా పెద్ద ఎక్కువ ఏం కాదు ఇక్కడ. మనకి ఇంటికి తీసుకొని హ్యాపీగా తీసు తినచ్చు. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ అలా ఉంటారు చూసారా, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ biryani కావాలనుకునే వాళ్ళకి ఇది సరిపోద్ది. ఫ్యామిలీస్ అయితే ఇంటికి తీసుకొని వెళ్ళి హ్యాపీగా తినచ్చు.
అవును, మేము ఒక దమ్ము ఒక ఫ్రై పీస్ చెప్పాము. దమ్ అయితే బాగుంది,
కట్టా బాగుంది. పీస్ కూడా చూసారా, చాలా మెత్తగా ఉంది, మెత్త మెత్తగా ఉంది.
బాగా ఉడికిందండి.
ఇలా పట్టుకోగానే వచ్చేస్తుంది. చూడండి,
మా స్టైల్ నచ్చే వాళ్ళకి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
మాస్ biryani బాగుంటాయన్న, పీస్ బాగుంటుంది
చాలా స్మూత్గా ఉంది.
ఫ్రెండ్స్. అండ్ అంత స్పైసీగా కూడా ఏం లేదు.
కొన్ని చోట్ల ఏంటంటే పీస్ హార్డ్గా ఉంటుంది, ఇది చాలా స్మూత్గా మెత్తగా ఉంది పీస్. సూపర్. ఈ లొకేషన్ ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన జాంపేట ఆజాద్ ఏంటది గడియార స్తంభం, ఆజాద్ చౌక్ గడియార స్తంభం ఉంది, గడియార స్తంభం అక్కడ మాట.
సో
తింటారు కదా, అందుకే మాట తడబడుతుంది.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే మసీద్ ఉంది కదా, లాబాబెంగ్ మసీద్, జాంపేట మసీద్, దాని కింద ఉంది ఆల్ఫా.
మన Rajahmundry లో వన్ ఆఫ్ the suggest ఏమంటారు
సజెస్టెడ్.
సజెస్టెడ్, హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు.
ఒకసారి ట్రై చేయండి మీరు, కన్ఫామ్గా నచ్చుద్ది.
నాకు ఇందులో పీస్ బాగా నచ్చింది.
అవును, బాగా కుక్ అయింది. కట్టా ముస్లిం స్టైల్ పెళ్ళిళ్ళలో ఉంటుంది చూడు, అలా ఉందండి కదా.
ఓకే, షాదీ
సేమ్ డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకే. బాగుంది.
స్మూత్గా దిగిపోతుంది గొంతులోకి.
మసాలాస్ కూడా హెవీగా వేయలేదు, అంత మీడియం రేంజ్లో ఉంది. మీడియం స్పైసీ, పిల్లలు కూడా తినచ్చు.
మసాలా మసాలా హెవీ ఉంటే కొద్దిగా ఇబ్బంది అయింది, మంట పుట్టడం అట్లాగా. ఇక్కడ అలాగేం లేదు.
పిల్లలు కూడా లైక్ చేస్తారు నా ఇది.
ఎందుకంటే కారం కూడా అంత కారంగా లేదు కాబట్టి పిల్లలకు కూడా బాగా నచ్చింది.
లేదు.
ఏదో చెప్తున్నాను కాదు ఫ్రెండ్స్, నిజంగా జెన్యున్గా బాగుందంటే బాగుందనే చెప్తున్నాము. బాగోకుండా బాగుంది అని అయితే ఏం చెప్పట్లేదు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది సూపర్ ఉంది. బాగోలేదు అనుకోండి మా కామెంట్స్ మా తుక్కు రాబొట్టేయండి అంతే. బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నాము, సూపర్ ఉంది.
ఇది రీసెంట్గా పెట్టారు, చాలా బాగుంది.
ఇందాక మనం చాయ్ తాగాం కదా అక్కడ, అక్కడికి వచ్చి మీరు చెప్తే వాళ్ళే ఇచ్చేస్తారు. ఆ పక్కనే మాట ఉంది ఆ చాయ్ దగ్గర, చాయ్ సెంటర్ దగ్గరికి వచ్చేసి అంటే దానికి ఆ మసీద్ ఏమంటారు సెల్లార్ ఉంది.
అంతే, తెల్లారి తెల్లారంటే కిందే కదా అంతే.
అంతే, మసీద్ సెల్లార్లో ఉంది ఇది. సిట్టింగ్ అయితే ఇంటి దగ్గర తీసుకుపోతారంటే వెరీ హ్యాపీ. హ్యాపీగా ఇంటి దగ్గర ఫ్యాన్ వేసుకొని కూర్చొని హ్యాపీగా తినచ్చు. బాగుంది.
ఏ ఫ్యాన్ ఇక్కడ లేదా ఫ్యాన్?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇక్కడ ఉంది ఏం బాగా అంబియన్స్ కూడా బాగానే ఉంది. అంత ఇదిగా లే అట్లా అంబియన్స్ బాగుంది ఇక్కడ. ఇంటి దగ్గర మీరు రిలాక్స్డ్గా కూర్చొని తింటా అంటే ఇంటి దగ్గర తినండి, అంతే, హ్యాపీగా తినచ్చు.
Biryani సూపర్ ఉందా తమ్ముడు? భయ్యా ఫ్రై దమ్ అయితే అదిరిపోయింది. ఫ్రై పీస్ కూడా చూద్దాం.
నెక్స్ట్
ఫ్రై పీస్ ఎలా ఉందన్న, నచ్చిందా?
బాగుంది. కంపారిటివ్లీ ఫ్రై పీస్ దమ్కి కంపేర్ చేస్తే దమ్ము అదిరిపోయింది. ఫ్రై కూడా బాగుంది కానీ కంపేర్ చేస్తే దమ్ము అదిరిపోయింది,
ఎక్కడైనా మ్యాక్సిమం ఫ్రై పీస్ని దమ్ పీస్ డామినేట్ చేస్తుంది.
డామినేట్ చేసేస్తుంది. అందులో అయితే దమ్లో అయితే మీకు మసాలా అది కూడా వచ్చింది, బాగుంది.
మ్యాక్సిమం అందరూ దమ్మే రెఫర్ చేస్తారు.
మన Rajahmundry లో ఎక్కువ ఫ్రై పీస్లు ఎక్కువ తింటారు కదా, అందుకని ఫ్రై పీస్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు వీళ్ళు. ఇది కూడా బాగుంది, కానీ అది మనసు దోచేసింది, దమ్ మనసు దోచేసింది. ఇందులో కట్ట వేసుకుంటే భలే ఉంది. ఫ్రై పీస్ biryani లోకి కట్ట సూపర్.
దమ్ అదిరిపోయింది ఫ్రెండ్స్, అదైతే చెప్పగలేదు. బిర్యానీలో కట్టలో ఆనకాయ ఎందుకు వేస్తారు తెలుసా?
ఎందుకు వేస్తారు?
త్వరగా డైజెస్ట్ అవుతుంది.
ఓ
కట్ట కావాలా?
కొంచెం చాలు, ఇంకా కర్డ్ వేసేసుకోండి రైతా.
ఏదో కూడా బాగుంది.
అన్న దమ్కి మనం రేటింగ్ ఎంత ఇవ్వచ్చు? మీ రేటింగ్?
ఈ సెక్టార్లో అంటే ఈ ప్రైసింగ్ ఈ సెక్టార్లో అట్లా చూసుకుంటే దమ్ముకి నేను నైన్ ఇస్తా. నువ్వు?
Eight.
Eight.
Fry piece
Fry piece దమ్ముతో పోల్చుకుంటే కొంచెం ఉంది కాబట్టి ఎయిట్. Rajahmundry లో A one alpha Biryani,
A one alpha biryani. Dum మాత్రం నిన్న మర్చిపోకండి, ఫ్రై పీస్ కూడా తినండి.
కానీ దమ్ డామినేట్ చేసేస్తుంది,
పీస్ కూడా చాలా బాగా కుక్ చాలా బాగుంది.
స్మూత్గా ఉంది.
Thanks for watching friends.
Video మాకైతే biryani నచ్చింది, మీరు కూడా సజెస్ట్ చేస్తున్నాము. ఒకసారి వచ్చి మన జాంపేటలోని ట్రై చేసి చూడండి biryani. చాయ్ బాగుంది, biryani బాగుంది. biryani లో అయితే నాకు రెండు biryani లో కంపేర్ టు దమ్ బాగా నచ్చింది, చాలా స్మూత్గా ఉంది పీస్. రెండు బాగున్నాయి, బట్ రెండు తినేసరికి కంపారిజన్ వచ్చేసరికి మనకి దమ్ కంపారిజన్ దమ్ హైలైట్ అవుతుంది. సో దమ్ biryani అయితే సూపర్ ఉంది. మీరు రెండు ట్రై చేయండి, తీసుకెళ్ళండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching our video. Next week మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.